ఈరోజు వీడియోలో UDISE Plus 2024-2025 విద్యా సంవత్సరానికి సంబంధించి మన స్కూల్లో కొత్తగా జాయిన్ అయినటువంటి స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని, అంటే ఒకటో తరగతిలో కొత్తగా స్టూడెంట్స్ని యాడ్ చేసే విధానము, అట్లాగే అదర్ దాన్ ఫస్ట్ క్లాస్ ఒకటో తరగతి కాకుండా మిగతా క్లాసుల్లోకి మన స్కూల్లో జాయిన్ అయినటువంటి స్టూడెంట్స్ని ఇంపోర్ట్ అనే ఆప్షన్ ద్వారా స్టూడెంట్స్ని యాడ్ చేసుకునే విధానము, నెక్స్ట్ మన స్కూల్ నుంచి వెళ్ళిపోయినటువంటి స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి టీసీ ఇచ్చి వాళ్ళని DropBoxలో పెట్టే విధానం గురించి ఈరోజు వీడియోలో మనం ఒకసారి చూద్దాం. ముందుగా మనం UDISE Plus student module అని చెప్పేసి గూగుల్ సెర్చ్లో టైప్ చేస్తే మనకి హోమ్ స్క్రీన్ మీద ఇలా కనబడుతుంది. దాని మీద సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత మనకి student database management system SDMS అని చెప్పేసి కనబడుతుంది. కొంచెం కిందకి స్క్రాల్ చేసుకుంటూ వెళ్తే ఇక్కడ సెలెక్ట్ స్టేట్ టు లాగిన్ అని చెప్పేసి ఆప్షన్ ఉంది. దాని మీద ఆంధ్రప్రదేశ్ వాళ్ళు అయితే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ అయితే తెలంగాణ సెలెక్ట్ చేసుకుంటాము. పక్కనే ఉన్నటువంటి గో అనే ఆప్షన్ ఏదైతే ఉందో ఆ గో అనే ఆప్షన్ మీద క్లిక్ చేయాలి. తర్వాత మనకి లాగిన్ పర్టికులర్స్ వస్తాయి. ఇక్కడ కన్సర్న్ స్కూల్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళ యొక్క UDISE plus user ID, తర్వాత ఆ సైట్ యొక్క పాస్వర్డు, ఇక్కడ కనపడుతున్నటువంటి క్యాప్చా కోడ్ ఏదైతే ఉందో దాన్ని ఎంటర్ చేయాలి. నెక్స్ట్ తర్వాత లాగిన్ అని ఉన్నటువంటి కింద ఈ ఆప్షన్ మీద ప్రెస్ చేస్తే మనం లాగిన్ అవ్వచ్చు. ఎవరైతే ఆ పాస్వర్డ్ మర్చిపోయారో వాళ్ళు మళ్ళీ రీసెట్ చేసుకోవచ్చు. ఇక్కడ ఉన్నటువంటి ఫర్గాట్ పాస్వర్డ్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో దాని ద్వారా UDISE plus site password మర్చిపోయిన వాళ్ళు రీసెట్ చేసుకోవచ్చు. లాగిన్ అయిన తర్వాత మనకి హోమ్ స్క్రీన్ మీద ఇక్కడ 2024-2025 కరెంట్ అకాడమిక్ ఇయర్ అని చెప్పేసి చూపిస్తూ ఉంటుంది. దాని మీద మనం ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసిన తర్వాత స్కూల్ డాష్ బోర్డ్ ఓపెన్ చేస్తే దీనిలో మనకి ఒక విషయం గుర్తుపెట్టుకోవడం ఏంటంటే యాడ్ స్టూడెంట్ అనే ఆప్షను కేవలం ఫస్ట్ క్లాస్లో మాత్రమే వర్క్ చేస్తుంది, మిగతా క్లాసులో వర్క్ చేయదు. మిగతా క్లాసుల్లో స్టూడెంట్స్ని కొత్తగా యాడ్ చేసుకోవడం అంటే Import Module అనే ఆప్షన్ ద్వారా మాత్రమే మనం యాడ్ చేసుకోవాలన్నమాట. అట్లాగే కొన్ని స్కూల్లో అంగన్వాడీస్ ఉన్నాయి. ప్రీ ప్రైమరీలో మనకి అంగన్వాడీస్ ఉన్నాయి, అంటే ఎల్కేజీ యూకేజీ, దాంట్లో కూడా యాడ్ స్టూడెంట్స్ ఆప్షన్ ఉంటుంది. కాబట్టి ఇక్కడ యాడ్ స్టూడెంట్ అని చెప్పేసి మూడు కనపడుతున్నాయి, అంటే ఎల్కేజీ యూకేజీ ఫస్ట్ క్లాస్ వీళ్ళకి మాత్రమే యాడ్ స్టూడెంట్ అనే ఆప్షన్ ద్వారా మాత్రమే మనం స్టూడెంట్ని కొత్తగా యాడ్ చేసుకోవడం జరుగుతుంది. మిగతా అందరూ కూడా మిగతా ఏ క్లాస్లో అయినా సరే పాత స్కూల్లో స్టూడెంట్ని వాళ్ళు డ్రాప్ బాక్స్లో పెడతారు. తర్వాత మనం వాళ్ళని Import Module అనే ఆప్షన్ ద్వారా మనం యాడ్ చేసుకుంటాము. ఇప్పుడు కొత్తగా ఒక స్టూడెంట్ని యాడ్ చేయడం గురించి చూద్దాం. యాడ్ స్టూడెంట్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో దాని మీద ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసిన తర్వాత మనకి ఇక్కడ జనరల్ ప్రొఫైల్కి సంబంధించి ఒక ఫామ్ ఓపెన్ అవుతుంది. దీనిలో ఇక్కడ ఇచ్చినటువంటి డేటా ఏదైతే ఉందో డేటా మొత్తాన్ని కూడా ఫిల్ చేయాలన్నమాట. అందుట్లో వచ్చేసరికి ఇందులో ఉన్న ఫీల్డ్స్ అన్నీ ఒకసారి చూద్దాం. ఇందులో కొన్ని మ్యాండేటరీ ఉన్నాయి, కొన్ని ఆప్షనల్ ఉన్నాయి. అవి తెలియాలి అంటే మనకి ఇక్కడ ఉన్నటువంటి సేవ్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేస్తే ఇక్కడ కనపడుతూ ఉంటాయి అన్నమాట. గ్రీన్ కలర్లో ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఆప్షనల్, అవి ఎంటర్ చేసినా ఎంటర్ చేయకపోయినా పర్వాలేదు. కానీ రెడ్ కలర్లో ఉన్నటువంటివి ఏవైతే ఉన్నాయో అవన్నీ ఖచ్చితంగా మ్యాండేటరీ ఫీల్డ్స్, వాటిని మనం ఎంటర్ చేయాల్సిందే. దీనిలో ఫస్ట్ వన్ వచ్చేసరికి స్టూడెంట్స్ నేమ్, విద్యార్థి యొక్క పేరు ఇక్కడ ఎంటర్ చేస్తాము. నెక్స్ట్ తర్వాత జెండర్ సెలెక్ట్ చేసుకోవాలి. Next date of birth enter చేయాలి. స్టూడెంట్ యొక్క స్టేట్ కోడ్ ఏదైతే ఉందో ఇది ఆప్షనల్, ఎంటర్ చేసినా చేయకపోయినా పర్వాలేదు. తర్వాత వచ్చేసరికి స్టూడెంట్ యొక్క మదర్ నేమ్ ఎంటర్ చేయాలి. తర్వాత ఫాదర్ నేమ్ ఎంటర్ చేయాలి. Next guardian name optional. Aadhaar number of the student, student యొక్క ఆధార్ నెంబర్ 12 అంకెల ఆధార్ నెంబర్ ఏదైతే ఉందో దాన్ని ఇక్కడ ఎంటర్ చేస్తాము. Next name of the student as per Aadhaar card, Aadhaar card ప్రకారం స్టూడెంట్ యొక్క నేమ్ అంటే ఆధార్ కార్డులో స్టూడెంట్ నేమ్ ఎలా ఉందో యాజ్ it ఈస్గా అలా ఇక్కడ మనం ఎంటర్ చేయాలి. అవన్నీ ఎంటర్ చేసిన తర్వాత కింద ఉన్నటువంటి సేవ్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో ఆ సేవ్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత సేవ్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసిన తర్వాత మనకి ఇలా కనబడుతుంది. ఇక్కడికి వచ్చేసరికి ఈ ఎంటర్ చేసిన డీటెయిల్స్ అన్నీ కూడా మనం సెలెక్ట్ చేసుకోవాలి. Name of the student, father's name, mother's name, date of birth ఏవైతే ఉన్నాయో అవన్నీ కనుక కరెక్టే అని అనుకుంటే సెలెక్ట్ ఆల్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో దాని మీద మనం ప్రెస్ చేయాలి. దాని మీద ప్రెస్ చేసి పక్కనే ఉన్నటువంటి కన్ఫర్మ్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో ఈ కన్ఫర్మ్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేయాలి. అప్పుడు మనకి యాడ్ న్యూ స్టూడెంట్ అని చెప్పేసి ఆప్షన్ వస్తుందన్నమాట. ఈ యాడ్ న్యూ స్టూడెంట్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో దాని మీద మనం క్లిక్ చేస్తే వెంటనే కన్సర్న్ స్టూడెంట్ ఎవరైతే ఉన్నారో అతను యాడ్ అవ్వడం జరుగుతుంది. ఆ తర్వాత వెంటనే కన్సర్న్ స్టూడెంట్కి సంబంధించినటువంటి మూడు ప్రొఫైల్ ఏవైతే ఉన్నాయో అంటే జీపీఈపీ ఏవైతే ఉన్నాయో ఇలాంటి మూడు ప్రొఫైల్స్ ఏవైతే ఉన్నాయో వాటిని మనం కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత మనకి go to new student entry list అని చెప్పేసి వస్తుంది. కొత్తగా మనం యాడ్ చేసిన కన్సర్న్ స్టూడెంట్ యొక్క ఎంట్రీ లిస్ట్ ఇలా డిస్ప్లే అవుతుంది. దీనిలో ఫామ్ స్టేటస్ జీపీఈపీఎఫ్పి మనం తర్వాత ఎంటర్ చేయాల్సి ఉంటుంది. దానిలో జీపీ జనరల్ ప్రొఫైల్ ఏదైతే ఉందో వాటికి సంబంధించిన డేటా మొత్తాన్ని కూడా మనం ఎంటర్ చేసి నెక్స్ట్ సెకండ్ దానికి తర్వాత థర్డ్ ఈ మూడు ప్రొఫైల్ కూడా మనం ఎంటర్ చేయాలి.
ఇప్పుడు మనం కొత్తగా మన స్కూల్లో జాయిన్ అయినటువంటి స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని Import Module అనే ఆప్షన్ ద్వారా యాడ్ చేసుకోవడం గురించి చూద్దాం. లెఫ్ట్ హ్యాండ్ సైడ్ ఉన్నటువంటి మెనూస్లో Import Module అనే ఆప్షన్ ఏదైతే ఉందో దాని మీద ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసిన తర్వాత దీనిలో మనకి మూడు ఆప్షన్స్ డిస్ప్లే అవుతాయి. ఒకటి వచ్చేసరికి ఇంపోర్ట్ విత్ ఇన్ స్టేట్, అంటే మన రాష్ట్రం పరిధిలో వేరే స్కూల్ నుంచి మన స్కూల్కి వచ్చినటువంటి స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఈ యొక్క ఇంపోర్ట్ విత్ ఇన్ స్టేట్ అనే ఆప్షన్ ద్వారా మనం యాడ్ చేసుకుంటాము. అలా కాకుండా పక్క రాష్ట్రాల నుంచి, ఫర్ ఎగ్జాంపుల్ తెలంగాణ అలాంటి రాష్ట్రాల నుంచి కనుక స్టూడెంట్స్ మన స్కూల్కి వస్తే వాళ్ళని ఇంపోర్ట్ అవుట్ సైడ్ స్టేట్ అనే ఆప్షన్ ద్వారా మనం సెలెక్ట్ చేసుకుంటాం. అలా కాకుండా డ్రాప్ బాక్స్లో ఉన్నటువంటి స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని యాడ్ చేసుకోవడానికి మనం థర్డ్ ఆప్షన్ అయినటువంటి drop box or inactive student list నుంచి మనం సెలెక్ట్ చేసుకుంటాము. First with in state option చూద్దాము. ఇంపోర్ట్ విత్ ఇన్ స్టేట్, ఇక్కడ గో అనే ఆప్షన్ ఏదైతే ఉందో దాని మీద ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసిన తర్వాత మన స్కూల్కి వచ్చినటువంటి స్టూడెంట్ ఎవరైతే ఉన్నారో అతని యొక్క పెన్ నెంబర్ ఎంటర్ చేస్తాము, డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేస్తాము, తర్వాత గో అనే ఆప్షన్ మీద ప్రెస్ చేస్తాము. ఒకవేళ ఆ స్టూడెంట్ యొక్క పెన్ నెంబర్ కనుక మనం తెలియకపోతే పైన ఉన్నటువంటి గెట్ పెన్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో, అంటే పర్మనెంట్ ఎడ్యుకేషన్ నెంబర్, ఆ పెన్ నెంబర్ని మనం కనుక్కోవచ్చు. ఏ విధంగా అంటే స్టూడెంట్ యొక్క 12 అంకెల ఆధార్ నెంబర్ ఏదైతే ఉందో దాన్ని ఎంటర్ చేయాలి. తర్వాత ఈ ఇయర్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత కింద ఉన్నటువంటి సెర్చ్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో ఆ సెర్చ్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేస్తే మనకి స్టూడెంట్ యొక్క pen number, date of birth మనకి ఇక్కడ వస్తాయి అన్నమాట. ఆ వచ్చిన పెన్ నెంబర్ని తీసుకొని మనం ఇక్కడ పెన్ నెంబరు, డిస్ప్లే అయినటువంటి డేట్ ఆఫ్ బర్త్ ఏదైతే ఉందో అది ఎంటర్ చేసి గో అనే ఆప్షన్ మీద ప్రెస్ చేయాలి. గో అనే ఆప్షన్ మీద ప్రెస్ చేసిన తర్వాత కన్సర్న్ స్టూడెంట్ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా మనకు కనబడుతూ ఉంటాయి. అయితే ప్రెసెంట్ ఇప్పుడు మనకి ఈ ఇంపోర్ట్ మాడ్యూల్ అనేది వర్క్ అవ్వట్లేదు. Import is not allowed, please contact to block or district MIS for further queries అని చెప్పేసి వస్తుంది. 1-2 రోజుల్లో కూడా మనకి ఇంపోర్ట్ మాడ్యూల్ని అప్డేట్ చేయడం జరుగుతుంది. ఆ తర్వాత ఈ యొక్క ఇంపోర్ట్ మాడ్యూల్ ద్వారా మనం మన స్కూల్లో జాయిన్ అయినటువంటి స్టూడెంట్స్ని ఇంపోర్ట్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మనం అవుట్ సైడ్ స్టేట్ ఒకసారి చూద్దాం. ఇంపోర్ట్ అవుట్ సైడ్ స్టేట్ అనే ఆప్షన్ మీద ఇక్కడ ఉన్నటువంటి గో అనే ఆప్షన్ మీద ప్రెస్ చేయాలి. ఏ స్టేట్ నుంచి మన స్టూడెంట్ని మనం ఇంపోర్ట్ చేసుకోవాలనుకుంటున్నామో కన్సర్న్ స్టేట్ని మనం ఇక్కడ ఎంటర్ చేయాలి. మళ్ళీ మిగతాదంతా మళ్ళీ యాజ్ యూజువలే. ఇక్కడ స్టూడెంట్ యొక్క పెన్ నెంబరు, నెక్స్ట్ తర్వాత వచ్చేసరికి డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేస్తాము. గో అనే ఆప్షన్ మీద ప్రెస్ చేస్తే స్టూడెంట్ డీటెయిల్స్ ఓపెన్ అవుతాయి. ఇంపోర్ట్ అనే ఆప్షన్ ఉంటుంది. ఆ ఇంపోర్ట్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసి మనం స్టూడెంట్ని యాడ్ చేసుకోవచ్చు. ఇది కేవలం అవుట్ సైడ్ స్టేట్స్ ఏవైతే ఉన్నాయో అక్కడి నుంచి మన స్కూల్లో జాయిన్ అయిన స్టూడెంట్స్కి సంబంధించినటువంటి వాళ్ళు మాత్రం యాడ్ చేసుకోవడానికి ఉపయోగించే మాడ్యూలే import module outside state అనమాట. నెక్స్ట్ తర్వాత వచ్చేసరికి మనకి ఇదే ఇంపోర్ట్ మాడ్యూల్లో థర్డ్ ఆప్షన్ అయినటువంటి drop box or inactive student list go అనే ఆప్షన్ మీద ప్రెస్ చేస్తాము. ఇక్కడ మన స్కూల్కి వచ్చినటువంటి స్టూడెంట్ యొక్క పెన్ నెంబర్ డీటెయిల్స్ తెలియనప్పుడు కన్సర్న్ స్కూల్ యొక్క యూడైస్ కోడ్ ఎంటర్ చేసి సెర్చ్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేస్తే ఆ స్కూల్లో ఉన్నటువంటి డ్రాప్ బాక్స్లో ఉన్నటువంటి స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి యొక్క నేమ్స్ మనకి ఇక్కడ డిస్ప్లే అవుతాయి. అప్పుడు మన స్కూల్కి వచ్చిన స్టూడెంట్ నేమ్ సెర్చ్ చేసి ఎదురుగుంటా ఇంపోర్ట్ అనే ఆప్షన్ ఉంటుంది. ఆ ఇంపోర్ట్ అనే ఆప్షన్ ద్వారా మనం స్టూడెంట్ని ఇంపోర్ట్ చేసుకోవచ్చు. అది కూడా ఒకసారి చూద్దాం. స్కూల్ యొక్క డైస్ కోడ్ తెలియని పక్షంలో మనకి ఇంకొక ఆప్షన్ ఉంది. ఇంకొక విధంగా ఈ డీటెయిల్స్ ఇచ్చి, అంటే స్టేటు డిస్టిక్ ఈ వివరాలన్నీ ఇచ్చేసి నెక్స్ట్ తర్వాత మనకి బ్లాక్ అంటే మండలము, ఆ మండలం డీటెయిల్స్ ఇచ్చేసి ఇక్కడ స్కూల్ దగ్గర ఆ బ్లాక్లో ఉన్నటువంటి స్కూల్స్ నేమ్స్ అన్నీ కూడా మనకి డిస్ప్లే అవుతాయి. సెర్చ్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేస్తే ఆ స్కూల్లో డ్రాప్ బాక్స్లో ఉన్నటువంటి స్టూడెంట్స్ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా మనకి డిస్ప్లే అవుతూ ఉంటాయి. చివరిలో యాక్షన్ కింద ఇంపోర్ట్ అనే ఆప్షన్ ఉంటుందన్నమాట. ఈ ఇంపోర్ట్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో దాని మీద ప్రెస్ చేస్తే స్టూడెంట్కి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా మనకి అయితే దానికి సంబంధించి కన్సర్న్ స్టూడెంట్ యొక్క డేట్ ఆఫ్ బర్త్ కూడా కావాలి. డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేసి గో అనే ఆప్షన్ మీద మనం ప్రెస్ చేసిన తర్వాత స్టూడెంట్కి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ ఓపెన్ అవుతాయి. కింద ఇంపోర్ట్ స్టూడెంట్ అనే ఆప్షన్ వస్తుంది. దాని మీద ప్రెస్ చేస్తే మనం ఆ స్టూడెంట్ని మన స్కూల్లోకి ఇంపోర్ట్ చేసుకోవచ్చు. ప్రెసెంట్ ఈ మాడ్యూల్లో ఈ ఆప్షన్ కూడా మనకు వర్క్ అవ్వట్లేదు. అంటే ఇంపోర్ట్ మాడ్యూల్కి సంబంధించి ఏది కూడా మనకి వర్క్ అవ్వట్లేదు. 1-2 రోజుల్లో దీనికి సంబంధించి అప్డేట్ రావడం జరుగుతుంది. అప్పుడు మనం స్టూడెంట్స్ని ఇంపోర్టెడ్ మాడ్యూల్లో దీని ద్వారా మనం యాడ్ చేసుకోవచ్చు. స్కూల్ యొక్క యూడైస్ కోడ్ ఏదైతే ఉందో దాన్ని ఎంటర్ చేసి సెర్చ్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేస్తే ఆ స్కూల్లో ఉన్నటువంటి ఇన్యాక్టివ్ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో, అంటే డ్రాప్ బాక్స్లో ఉన్నటువంటి స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి యొక్క నేమ్స్ కూడా మనకి డిస్ప్లే అవుతాయి. అది కూడా ఒకసారి చూద్దాం. ఇలా సెర్చ్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేయగానే మనకి ఇలా డిస్ప్లే అవుతాయి. లాస్ట్లో యాక్షన్ ఎదుర్కొంటే ఇంపోర్ట్ అనే ఆప్షన్ ఉంటుంది. ఆ ఇంపోర్ట్ అనే ఆప్షన్ దగ్గర స్టూడెంట్ పెన్ నెంబర్ వస్తుంది. డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేసి గో అనే ఆప్షన్ మీద ప్రెస్ చేసి ఇంపోర్ట్ స్టూడెంట్ అనే ఆప్షన్ ద్వారా మనం స్టూడెంట్ని ఇంపోర్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు transfer certificate module or mark drop out, స్టూడెంట్ని డ్రాప్ బాక్స్లో ఎలా ఉంచాలి అనే ఆప్షన్ గురించి చూద్దాం. దాని గురించి మనకి ఇచ్చినటువంటి మెనూస్లో transfer certificate module or mark drop out అనే ఆప్షన్ ఏదైతే ఉందో దాని మీద ప్రెస్ చేయాలి.
ప్రెస్ చేసిన తర్వాత మనకి స్క్రీన్ ఇలా ఓపెన్ అవుతుంది. ఇక్కడ ఏ స్టూడెంట్ని అయితే మనం డ్రాప్ అవుట్గా చూపించాలనుకుంటున్నామో లేదా టీసీ ఇష్యూ చేయాలనుకుంటున్నామో కన్సర్న్ స్టూడెంట్ యొక్క పెన్ నెంబర్ మనం ఎంటర్ చేయాలి. పెన్ నెంబర్ ఎంటర్ చేసి గో అనే ఆప్షన్ మీద మనం ప్రెస్ చేయాలి. గో అనే ఆప్షన్ మీద ప్రెస్ చేస్తే స్టూడెంట్ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా ఇక్కడ వస్తాయి. దీంట్లో మనకి రెండు ఆప్షన్స్ ఉన్నాయి. Left school already with TC, TC తీసుకుని వెళ్ళిపోతే ఫస్ట్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటాము. లేకపోతే మార్క్ డ్రాప్ అవుట్, డ్రాప్ అవుట్ కింద మనం చూపించాలి అనుకుంటే సెకండ్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటాము. మార్క్ డ్రాప్ అవుట్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకున్నాము. ఇక్కడ స్టూడెంట్ ఖచ్చితంగా ఇతనికి సంబంధించి ఈ డ్రాప్ అవుట్ అనే ప్రాసెస్ని ఇనిషియేట్ చేస్తున్నారా అని చెప్పేసి అడుగుతుంది. కన్ఫామ్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసిన తర్వాత సెలెక్ట్ రీజన్ ఏదైతే ఉందో ఆ రీజన్ సెలెక్ట్ చేసుకోవాలి. ఏ రీజన్తో స్టూడెంట్ స్కూల్కి రావట్లేదు అనేది ఇక్కడ కొన్ని రీజన్స్ ఇవ్వడం జరిగింది. ఎకనామిక్ రీజనా, ఎంప్లాయ్మెంటా, ఆబ్సెంట్ చాలా రోజుల నుంచా, లేకపోతే ఇంకా వేరే కారణాలా, నెక్స్ట్ ఆర్ఫానా, ట్రాన్స్పోర్టేషన్ డిఫికల్టీసా ఏవైతే ఉన్నాయో అవి. నెక్స్ట్ సెలెక్ట్ డేట్, ఎప్పటి నుంచి కన్సర్న్ స్టూడెంట్ రావట్లేదు. ఇది మనకి 2023-24 విద్యా సంవత్సరానికి సంబంధించి ఏ నెల నుంచి స్టూడెంట్ రావట్లేదో అది మనం సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ ఉన్నటువంటి క్యాప్చా కోడ్ ఏదైతే ఉందో ఆ క్యాప్చా కోడ్ ఎంటర్ చేస్తాము. తర్వాత రిమార్క్ కాలంలో రిమార్క్ రాసి సబ్మిట్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేయాలి. సబ్మిట్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేసిన తర్వాత కన్ఫామ్ అని చెప్పేసి అడుగుతుంది. కన్ఫామ్ అనే ఆప్షన్ మీద మనం ప్రెస్ చేయాలి. అయితే అట్ ప్రెసెంట్ మనకి ఈ రిమూవల్ లేకపోతే డిలీషన్ ఆఫ్ స్టూడెంట్స్ ఏదైతే ఉందో ఆ profile currently disabled for your school అని చెప్పేసి అన్నిటి అంటే స్టేట్లో ఉన్నటువంటి అన్ని పాఠశాలలకు కూడా మనకి ఇలాగే చూపిస్తుంది. దీనికి సంబంధించి కూడా 1-2 రోజుల్లో అప్డేట్ రావడం జరుగుతుంది. అంటే ప్రెసెంట్ మనకి Import Module వర్క్ అవ్వట్లేదు. నెక్స్ట్ అట్లాగే ట్రాన్స్ఫర్ సర్టిఫికేట్ ఇష్యూ చేయడానికి, స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని డ్రాప్ బాక్స్లో పెట్టడానికి, ఇవన్నీ కూడా ప్రెసెంట్ మనకి ఏమీ వర్క్ అవ్వట్లేదు అనమాట. 1-2 రోజుల్లో దీనికి సంబంధించి అప్డేట్ అనేది రావడం జరుగుతుంది. అంటే ఈ ఈ రెండు యాక్షన్స్ ఏవైతే ఉన్నాయో Import Module, next అట్లాగే టీసీ ఇష్యూ చేసేది, స్టూడెంట్ని డ్రాప్ బాక్స్లో ఉంచేటటువంటి ఇవి రెండు కూడా మనకి 1-2 రోజుల్లో ఎనేబుల్ చేయడం జరుగుతుంది. అప్పుడు ఈ ప్రాసెస్ మొత్తం కూడా సేమ్ ఇప్పుడు మనం ఎలా అయితే డిస్కస్ చేసుకున్నామో అట్లాగే కన్సర్న్ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఇంపోర్ట్ చేసుకోవడము, నెక్స్ట్ వాళ్ళని డ్రాప్ బాక్స్లో పెట్టడము ఈ ప్రాసెస్ ద్వారా చేయొచ్చు. సో ఈ విధంగా మనం కొత్తగా స్కూల్లో ఒకటో తరగతిలో స్టూడెంట్స్ని జాయిన్ చేసుకోవడము, నెక్స్ట్ అట్లాగే వేరే స్కూల్లో స్టూడెంట్స్ మన స్కూల్లో జాయిన్ అయినప్పుడు వాళ్ళని ఇంపోర్ట్ అనే ఆప్షన్ ద్వారా మనం యాడ్ చేసుకోవడము, మన స్కూల్ నుంచి వెళ్ళిపోయినటువంటి స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి టీసీ ఇవ్వటము, లేకపోతే వాళ్ళని డ్రాప్ బాక్స్లో ఈ విధంగా మనం పెట్టొచ్చు.